బ్రేకింగ్ న్యూస్, జాగృతి అధ్యక్షురాలు కవిత సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సంతోష్ రావును సిట్ అధికారులు విచారించే నేపథ్యంలో సంతోష్ రావును దయ్యం అంటూ అభివర్ణిస్తూ తాను గుంపు మేస్త్రి అంటూ రేవంత్ రెడ్డి పైన కూడా కొన్ని అనుచితమైన వ్యాఖ్యలు చేశారు. మొత్తం మీద కవిత గారి యొక్క అక్కసును వెళ్ళగక్కారు అనేది విశ్లేషకులు చెబుతా ఉన్నారు. ఇక మొత్తం కే కేసీఆర్ చుట్టూ ఉన్న కోటరీలో మొదటి దయ్యంగా సంతోష్ రావును చెబుతా ఉన్నారు. ఫస్ట్ దయ్యం, మొదటి దయ్యం సంతోష్ రావే, ఆ తర్వాత దయ్యాలు కొన్ని కొంతమంది ఉన్నారు అని చెప్పేసి ఆమె చెబుతా ఉన్నారు. ఇక అంతేకాకుండా కేసీఆర్కు రేవంత్ రెడ్డికి మధ్యలో సంతోష్ రావు ఉన్నారని చెప్పేసి ఆమె సంచలనమైన విషయాలను అయితే మీడియా ముఖంగా వెల్లడించింది. అంటే కేసీఆర్ గారు ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో అర అర ఇడ్లీ తిన్నారా, మొత్తం ఇడ్లీ తిన్నారా అనేలాంటి విషయాలను కూడా సంతోష్ రావు నేరుగా రేవంత్ రెడ్డికి చేరవేసేవారని, అంటే రేవంత్ రెడ్డి గూఢచర్యం నడిపించారు సంతోష్ రావు తోటి అని చెప్పేసి ఆమెనైతే పలు ఆరోపణలు అభియోగాలు అయితే మోపుతా ఉన్నారు. ఇక సంతోష్ రావును ఒక పావుగా రేవంత్ రెడ్డి వాడుకున్నారని, ఆ మూలంగానే కేసీఆర్ పైన దెబ్బ కొట్టారని చెప్పేసి కవిత అయితే చెప్పుకుంటూ వచ్చారు. అంతేకాకుండా కేసీఆర్ ఒక ఉద్యమకారుడు, అలాంటి ఉద్యమకారుడైన కేసీఆర్ ఉద్యమకారులకు, చాలామంది విద్యార్థులకు, చాలామంది నేతలకు దూరం అవడానికి కారణమే సంతోష్ రావు అని చెప్పేసి ఆమె మాట్లాడారు. ఇక సంతోష్ రావు చేసిన నేరాలు, సంతోష్ రావు చేసిన పనులు అన్నీ ఇన్ని కాదు, సంతోష్ సంతోష్ రావు చాలా వ్యవహారాల్లో ఆయన పాత్ర ఉంది అన్నట్లుగా కవిత మాట్లాడుతూ ఇక కేసీఆర్ను పూర్తిగా ప్రజల నుంచి, నాయకుల నుంచి, ఉద్యమకారుల నుంచి దూరం చేసింది సంతోష్ రావు అని చెప్పేసి కవిత మాట్లాడారు. ఇక అంతేకాకుండా కేసీఆర్కు రేవంత్ రెడ్డికి మధ్య ఖచ్చితంగా సంతోష్ రావు ఒక వారధిలాగా పనిచేశారని, వారధి అంటే అది మంచి కోసం కాదు చెడు కోసం వారధిలాగా పనిచేశారని, కేసీఆర్ యొక్క వ్యూహాలతో మొదలుకొని ప్రతి ఒక్క విషయాన్ని రేవంత్ రెడ్డికి చేరవేసేదే సంతోష్ రావు అని చెప్పేసి కవిత అయితే సంచలన విషయాలను బయటపెట్టింది. ఇక మొదటి దయ్యం, కేసీఆర్ చుట్టూ ఉన్న దయ్యాల్లో మొదటి దయ్యం సంతోష్ రావు అని చెప్పేసి ఆమె మాటలోనే చెప్పింది. ఇక అంతేకాకుండా ఇన్ని రోజులు తెలంగాణ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు అంటూ చాలా మర్యాదగా సంబోధించిన కవిత గారు ఇప్పుడు ఉన్నట్టుండి గుంపు మోస్ గుంపు మేస్త్రి గుంపు మేస్త్రి అని మాట్లాడుతూ ఉన్నది. అయితే ఈ మాటల వెనకాల ఖచ్చితంగా ఆమె కడుపులో ఉన్న అక్కసును వెళ్ళకెక్కే పని అని చెప్పేసి చాలామంది విశ్లేషకులు సైతం అభిప్రాయపడతా ఉన్నారు. ఇక ఫోన్ ట్యాపింగ్ కేసులో సంతోష్ రావు అరెస్టు కావాల్సిందే, అరెస్టు అవ్వడానికి అన్ని అర్హతలు ఉన్న వ్యక్తి సంతోష్ రావు అన్నట్లు ఆమె మాట్లాడుతూనే ఇక ఆ సంతోష్ రావును అరెస్టు అవనివ్వకుండా ఈ గుంపు మేస్త్రి అడ్డుకుంటాడు అని చెప్పేసి ఆమెనే మాట్లాడుతూ ఉన్నది. ఇక ఈ సంతోష్ రావు విషయాన్ని కాస్త పక్కన పెడితే రేవంత్ రెడ్డి గారిని ఇన్ని రోజులు తెలంగాణ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అంటూ సంబోధించిన కవిత ఇప్పుడు ఉన్నట్టుండి గుంపు మేస్త్రి అంటూ బీఆర్ఎస్ నేతలు ఇతర విపక్షాలు మాట్లాడే మాటలను ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది అనేది విశ్లేషకులు అయితే కొన్ని అభిప్రాయాలను వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఇటీవల ఒక ఒక ఇన్సిడెంట్ జరిగిన విషయం అందరికీ తెలిసిందే. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ నేరుగా ఒక మీడియా ముఖంగా మాట్లాడుతూ ఒక ప్రకటన చేశారు. అదేంటంటే కవిత పార్టీ నుంచి బయటకు వచ్చిన వెంటనే కాంగ్రెస్ పార్టీలోకి రావాలని అన్ని ప్రయత్నాలు చేసింది. కానీ ఇప్పుడు పార్టీని చీల్చి బయటకు వచ్చిన కవితను కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకుంటే కాంగ్రెస్ పార్టీకి, మంత్రులకు, ముఖ్యమంత్రి గారికి కూడా మంచిది కాదు అనే ఉద్దేశంతో కవిత వస్తా అన్న ఆపాము అని చెప్పేసి పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ నేరుగా మాట్లాడేశారు. ఈ నేపథ్యంలో ఇక ఎప్పటి నుంచో కవిత రేవంత్ రెడ్డికి కోవట్టుగా పనిచేస్తూ ఉన్నది. రేవంత్ రెడ్డి వదిలిన బాణం కవిత, రేవంత్ రెడ్డి గారి కనుసన్నల్లోనే కవిత పనిచేస్తూ ఉన్నది, ఆయన వ్యూహాల్లోనే కవిత పనిచేస్తూ ఉన్నదని ఎన్ని కథనాలు వచ్చినా వాటన్నిటినీ కవిత తిప్పికొడుతూ వచ్చింది. కానీ ఎక్కడ రేవంత్ రెడ్డి గారి పైన కించిత్తు పల్లెత్తు మాట కూడా మాట్లాడలేదు. చాలా సాఫీగా చాలా పద్ధతిగానే మాట్లాడుతూ వచ్చింది. కానీ ఉన్నట్టుండి ఇప్పుడు గుంపు మేస్త్రి అన్నట్లు మాట్లాడడం వెనకాల ఖచ్చితంగా మహేష్ కుమార్ గౌడ్ తీసుకొచ్చిన ఆ వ్యవహారము, ఆయన తేటతెల్లం తెచ్చిన ఆ వ్యవహారమే ఈ మొత్తానికి కారణం అనేది చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. ఇక్కడ చాలా ఇంటెన్షన్, కవిత గారి ఇంటెన్షన్ చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. ఇక తాను కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళే ప్రసక్తే లేదు, ప్రసక్తే లేదు ఇన్ the sense అసలు వాళ్ళు వెళ్ళనిచ్చే వెళ్ళని అంటే రానిచ్చేలా కనిపించడం లేదు. కాబట్టి ఇక కాంగ్రెస్ పార్టీకి తనకి ఏ సంబంధం లేదు. ఈ నేపథ్యంలో ఇక అందరూ అభివర్ణించినట్టు రేవంత్ రెడ్డిని గుంపు మేస్త్రి అంటూ తాను మాట్లాడడం అనేది చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. ఇక తాను ఖచ్చితంగా ఈ రేపటి నుంచి ఏదైనా కామెంట్ చేయాల్సి వచ్చినా ఏది చేయాల్సి వచ్చినా రేవంత్ రెడ్డి గారి పైన చాలా ఘాటుగా మాట్లాడే అవకాశం అయితే చాలా క్లియర్గా కనిపిస్తూ ఉన్నది. మరి చూడాలి, ఈమె గుంపు మేస్త్రి అనడం వెనకాల తన ఉద్దేశం అనేది చాలా క్లియర్గా అర్థమవుతుందని విశ్లేషకులు చెబుతా ఉన్నారు. మరి తన ఉద్దేశం బయటపెట్టిన నేపథ్యంలో అటు కాంగ్రెస్ నేతలు, మంత్రులు, అటు పీసీసీ వర్గం, ఇతరులు ఎవరైనా కాంగ్రెస్ శ్రేణులు స్పందిస్తారా? స్పందిస్తే దాని తర్వాత కవిత గారి స్పందన ఎలా ఉంటుందనేది వేచి చూడాలి.
ఎందుకో అర్థమైతలేదు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, గౌరవనీయులు ఉద్యమ నాయకులు ఉద్యమకారులకు దూరమైనరంటే, పేద ప్రజలకు దూరమైనరంటే, అమరవీరుల కుటుంబాలకు దూరమైనరంటే, పెద్ద పెద్ద నాయకులు గద్దర్ గారు లాంటి వాళ్ళు గేట్ బయట ఉండే పరిస్థితి వచ్చిందంటే, ఈటల రాజేందర్ గారు లాంటి వాళ్ళు పార్టీ వీడే పరిస్థితి వచ్చిందంటే, ఈ అన్ని దుర్మార్గాలకు కూడా సెంటర్ పాయింట్ మొదటి దయ్యం ఈ సంతోష్ రావు అనేటటువంటి వ్యక్తి. మరి ఆ సంతోష్ రావు గారిని సిట్ ఇప్పుడు పిలిచిందని చెప్తూ ఉన్నారు ఫోన్ ట్యాపింగ్ విషయంలో. కానీ ఈ ముఖ్యమంత్రి గారు ఈ గుంపు మేస్త్రి గారు ఆయనకు ఉండేటటువంటి ప్రధాన గూఢాచారి కూడా ఈ సంతోష్ రావే. ఫామ్ హౌస్ లో కేసీఆర్ గారు సగం ఇడ్లీ తిన్నారా, ఫుల్ ఇడ్లీ తిన్నారా అనే ఇన్ఫర్మేషన్ గుంపు మేస్త్రికి ఇచ్చేదే ఈయన. మరి గుంపు మేస్త్రి గారి ఆయన గూఢాచారిని శిక్ష వేస్తాడా లేదా నాకు తెలియదు, నాకైతే నమ్మకం లేదు. సిట్టు పిలవడం వరకు బానే ఉంది, తదుపరి చర్యలు ఎట్లుంటాయనేటటువంటి అంశాన్ని చూడాలి. అదేవిధంగా మరి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల నాయకులు కూడా గమనించుకోవాలి. ఇటువంటి దుర్మార్గుడికి హరీష్ రావు గారు, కేటీఆర్ గారు ట్వీట్స్ పెట్టి వత్తాసు పలకడం ఎందుకో అర్థమైతలేదు నాకు. మొత్తం పార్టీలో అనేక మంది నాయకులకు కన్నీళ్లు తెప్పించి రక్త కన్నీరు పెట్టించినటువంటి దుర్మార్గుడు, మొదటి దయ్యం, నేను ముందు నుంచి చెప్తున్నటువంటి దయ్యం ఈ వ్యక్తి. మరి ఈ వ్యక్తి ఇవాళ వచ్చిండంటే చట్టం కరెక్ట్గా తన పని చేస్తే శిక్ష ఖచ్చితంగా పడుతుంది. కానీ గుంపు మేస్త్రి గారు ఈ గూఢాచారిని కాపాడుకుంటాడని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. మరి అటువంటి పరిస్థితి రాకుండా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు పక్కడబందీగా మీ పని మీరు రాజకీయాలకు అతీతంగా చేయాలని కూడా డిమాండ్ చేస్తాం.
మీరు టానిక్.